నమస్తే రైతులందరికీ. ఏడు గంటల పది నిమిషాల వరకు జరిగిన వేలంపాట్ల ప్రకారం అనంతపురం టమాటా మార్కెట్లో సూపర్ టాప్ వచ్చేసి మూడు వందల డెబ్బై రూపాయలు. ఇది కేవలం స్టార్టింగ్ మండీలో మాత్రమే సూపర్ టాప్ అనమాట. ఇంకా వేలంపాట్లు అయితే జరగాల్సిన అవసరం ఉన్నది. క్వాలిటీలు ది బెస్ట్గా ఉంటేనా నాలుగు వందలు వెళ్ళే అవకాశం అయితే ఉంటుంది. బట్ వెయిట్ చే వెయిట్ చేసి చూద్దాం. ఈరోజు అనంతపురం టమాటా మార్కెట్లో యావరేజ్ ధరలు వచ్చేసి నూట యాభై రూపాయల నుండి మూడు వందల రూపాయల వరకు యావరేజ్ ధరలు అనమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you రైతులందరికీ. नमस्कार टमाटर किसान साथियों, आज का अनंतपुर टमाटर मार्केट में पंद्रह केजी टमाटर बॉक्स चल रहा है पचास रुपए से तीन सौ सत्तर रुपए तक का టాప్ అండ్ టాప్ రేటు. ఈ twenty four gold tomato crate special అనేది ఎందుకంటేనా ఫ్లవరింగ్కు, అదేవిధంగా పూత సెట్టింగ్ అయ్యేదానికి, అదేవిధంగా గ్రోత్కు, అదేవిధంగా పక్క కొమ్మలు అనేది సైజుగా లావుగా వస్తాయినా. సో దీ దీనికైతే నా యూజ్ చేస్తారు. అదే సో మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కావాల్సిన వాళ్ళు మాత్రమే ఈ నెంబర్లకైతే సంప్రదించండి. Thank you రైతులందరికీ.